బిలాము మార్గము. మరి ఈ బిలాము మార్గంలో ఉన్న తప్పులేమిటయ్యా? ఈ బిలాము మార్గములో ఉన్న పాపం ఏమిటి అంటే, ఈ బిలాము బహుమానమును పొందవలనని కోరుకునేవాడు. ఏమండి, బహుమానము ఎందుకు పొందాలి? నేను దేవుని ప్రవక్తని, ఆయన చెప్పిందే నేను చెప్తాను. దేవుని యొద్ద నుంచి వచ్చే ప్రతి వర్తమానమును నేను చెప్తాను. దేవుని యొద్ద నుంచి వచ్చే ప్రతిదీ నేను చెప్తాను కనుక చెప్పిన దానికి బహుమానం కావాలని కోరుకునే స్వభావం కలిగిన వాడు. మోయాబు రాజు అయినటువంటి బాలాకు రాజు ఇశ్రాయేలీయులు ప్రజలు భూమి మీద విస్తారమైన ఇసుక రేణువుల వలె ఉన్నారట. ఇశ్రాయేలీయులు ప్రజలు వారి మీద ద్వేషం పెట్టుకున్న వాడై భక్తుడైనటువంటి బిలాము దగ్గరికి వచ్చి, అయ్యా నీకు బంగారం ఇస్తాను, వెండి ఇస్తాను, నీకు కావలసిందంతా ఇచ్చేస్తాను, నువ్వు శపిస్తే శపించబడతారు కదా, నువ్వు ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతారు కదా, నీవు కానీ ఆ ఇశ్రాయేలీయుల ప్రజలను నువ్వు శపిస్తే నేను వారి మీద, మేము వారి మీద యుద్ధం చేస్తాము, మేము జయిస్తాము, మేము అనుకున్నది జరుగుతుంది అనేసి బిలాము దగ్గరికి వచ్చాడండి బాలాకు రాజు. ఏమన్నాడు తెలుసా? సంఖ్యాకాండం ఇరవై రెండు పదిహేడు వచ్చి, ఇంటిని వెండి బంగారములను నాకిచ్చినను కొద్ది పనైనను గొప్ప పనైనను చేయనట్లు
నాకు ఇచ్చినను చేయనట్లు నేను నా దేవుడని యెహోవా నోటి మాట మీరలేను
నేను నా దేవుని నోటి మాటను నేను.
మీరలేను.
అర్థమైందా మీకు? ఇంటిడంత బంగారము వెండి నాకు ఇచ్చినను నేను దేవుని మాటే చెప్తాను అంటున్నాడు, కానీ నాకు బంగారం వద్దంటలే. కయీను మార్గము అసూయ, బిలాము మార్గము ధనాపేక్ష. ఇప్పుడు ధనాపేక్ష కలిగి ఉన్నాడు కనుక, అయ్యా నీ బంగారం నాకొద్దు, నాకు దేవుడు అన్నీ ఇచ్చాడు, నన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ బంగారం నీ దగ్గరే పెట్టుకో అని చెప్పాలి. కానీ ఇంటిడంత బంగారం నాకు ఇచ్చినాను, నేను మాత్రం దేవుని మాటే చెప్తాను అంటున్నాడు. కానీ అసలు నేను రాను, నాకు నీ బంగారం వద్దని చెప్పట్లే. అంటే అర్థం ఏంటి? ధనాపేక్ష కలిగిన వాడై పరిగెత్తాడు అయ్యారు. ఎందుకు? ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి బయలుదేరాడు. దేనికోసం బయలుదేరాడు? బహుమానమును పొందవలనని. ఈ రోజున ఉచితంగా కొన్ని తలంతులు, కొన్ని వరములు, స్వస్థత వరములే కావచ్చు, దెయ్యములను వెళ్ళగొట్టే వరములే కావచ్చు, చచ్చిన వారిని సైతం బ్రతికించగలిగిన ఆ అభిషేకమే ఉండవచ్చు. దేవుడు మనకిచ్చిన ఉచితమైనటువంటి ఉపయోగించుకొని బహుమానమును పొందవలనని కోరుకొనకూడదు. ఆమేన్. ఈ రోజున చేయి పెడితే చాలు పదివేలు, చేయి పెడితే పదివేలు, ప్రార్థన చేస్తే పదివేలు, ఒక వ్యక్తిని కలవాలన్నా పదివేలు, అద్భుతం జరిగితే ఆడ పదివేలు కట్టేసేయాల. దేవుడు నీకు ఉచితంగా ఇచ్చాడు వరములు. ఇచ్చిన వాటిని ఎలా వీళ్ళు ఉపయోగించుకున్నారు? బహుమానాలు వెతుకుతున్నారు. దేవుని కార్యం చేయడానికి బహుమానాలు అవసరమా? దేవుని ప్రజలను స్వస్థపరచడానికి, బ్రతికించడానికి, బాగు చేయడానికి బహుమానాలు అవసరమా?
దేవుడు నీకు ఉచితంగానే ఇచ్చాడు వరాలు, ఉచితంగానే తలంతులు దేవుడు నీకు ఇచ్చాడు. కానీ ఈ రోజున అనేక మంది ఎలా ఉన్నారంటే బహుమానము పొందవలనని పరిగెత్తుచూ ఉన్నారంట బిలాము వలె. ఎవరయ్యా వీళ్ళంటే బిలాము మార్గములో నడిపించబడేవారు. ఎవరయ్యా ఈ మార్గములో నడిపించబడేదంటే ధనాపేక్ష. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ఇద్దరికి భార్య భర్తలకు గొడవ వచ్చిందా? ధనమే మూలం. కుటుంబాలు విడిపోయాయా? ధనమే మూలం. అన్నిటికీ ధనమే. మొదటి తిమోతి పత్రిక ఆరు తొమ్మిది పదే వచ్చింది. ధనవంతులగుటకు
ఆపేక్షించు వారు శోధనలోను,
అపేక్షించువారు శోధనలోను ఉరిలోను హానికరములైన అనేక దురాశలలోను పడుదురు.
అనేక అనేక దురాశలలోను,
అట్టి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయు.
నాశనంలోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన
ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము గనుక కొందరు దానిని ఆశించి విశ్వాసము నుంచి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకుంటారు.
కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
విశ్వాసము నుంచి తొలగిపోతున్నారు, దేవుని సన్నిధి నుంచి దూరం అయిపోతున్నారు. కారణం ఏంటంటే ధనాపేక్ష.